ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దలు ఊరికే అనలేదు. ఇల్లు కట్టాలంటే ఎంత కష్టమో పెళ్లి చేయాలన్నా ఖర్చులని భరించడం అంతే కష్టం. కొత్తగా ఉద్యోగంలో కుదురుకున్న వారికి సొంత ఇంటి కల ఉంటుంది. అయితే ఆ కలని తొందరగా సాకారం చేసుకునేవారు కొందరు. అద్దె ఇళ్లలోనే కాలం గడుపుతూ డబ్బు సమకూరక ఇల్లు కట్టుకుందామని ఆలోచించేవారు మరికొందరు. సొంత ఇంటి కల నెరవేర్చడానికి అప్పు చేసినా పర్లేదు అనుకునేవారు తొందరగా ఓ ఇంటివారు అవుతారు. అయితే వారు కూడా బ్యాంకుల లోన్ విషయంలో తెలివిగా ఆలోచిస్తే వడ్డీ భారాన్ని తగ్గించుకోవచ్చు. home loan తీసుకునేవారు ముందుగా తక్కువ వడ్డీకి లోన్ ఇచ్చే బ్యాంకుల్ని ఎంపిక చేసుకోవాలి. వారి టర్మ్స్ అండ్ కండిషన్స్ పూర్తిగా తెలుసుకోవాలి. హోమ్ లోన్లో ఉన్న చిన్న మ్యాజిక్ ఏంటంటే మనకి కావాల్సినంత లోన్ ఇచ్చే బ్యాంకుల వ్యవధి విషయంలో కూడా మనకు కావాల్సినంత పొడిగింపిస్తాయి. దానివల్ల వాటికే లాభం అనేది మనం తెలుసుకోవాలి. తక్కువ వ్యవధికి లోన్ తీసుకుంటే ఎక్కువ వడ్డీ కట్టకుండా మనం లోన్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ ఈఎంఐలు కట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. 20 ఏళ్లకు మనం home loan తీసుకుంటే మనకిచ్చే లోన్ అమౌంట్ కంటే ఎక్కువగానే మనం వడ్డీ కడతాం. అంటే అసలు కంటే ఎక్కువ వడ్డీ కడతామన్నమాట. దాదాపు రెట్టింపు వడ్డీ. ఇబ్బంది లేకుండా ఉండాలంటే తక్కువ కాలానికే లోన్ తీసుకోవాలి. ఈఎంఐ భారం పెరిగినా వడ్డీ భారం తగ్గుతుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కువ కాలానికి లోన్ తీసుకున్న వాళ్ళు కూడా తెలివిగా ఆలోచిస్తే ఆ లోన్ని ముందే చెల్లించే అవకాశం ఉంటుంది. ప్రతి ఏటా మన జీతాలు ఎలా పెరుగుతాయి కాబట్టి హోమ్ లోన్కి కట్టే ఈఎంఐని కూడా మనమే స్వచ్ఛందంగా పెంచుకుంటే మంచిదని చెబుతున్నారు ఆర్థిక నిపుణులు. ప్రతి ఏటా ఈఎంఐని 5% పెంచుకుంటూ పోతే 20 ఏళ్ల home loan 12 ఏళ్లలోనే పూర్తి చెల్లిస్తామన్నమాట. ఈఎంఐని ఏడాదికి 12% పెంచుకుంటూ పోతే 20 ఏళ్ల హోమ్ లోన్ని 10 ఏళ్లలోనే పూర్తవుతుంది. ఇక జీతాలతో పాటు అప్పుడప్పుడు అదనంగా వచ్చే బోనస్లు, ఇతరితర డబ్బుని హోమ్ లోన్ ప్రిన్సిపల్ అమౌంట్లో జమ చేస్తే బెటర్. ఇలా ప్రిన్సిపల్స్ని తగ్గించుకుంటే దానిపై వచ్చే వడ్డీ కూడా తగ్గుతుంది. హోమ్ లోన్తో పాటు ఇన్సూరెన్స్ ఇస్తామంటే దాన్ని అవాయిడ్ చేస్తే మంచిదని అంటున్నారు ఆర్థిక నిపుణులు. విడిగా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవటం బెటర్ అని సలహా ఇస్తున్నారు. హోమ్ లోన్కు ఒక ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఉంటుందనే విషయం మనందరికీ తెలుసు. ఈ మినహాయింపు 2 లక్షల వరకు ఉంటుంది. భార్యాభర్త కలిపి home loan తీసుకుంటే ఇద్దరు కలిపి 4 లక్షల రూపాయల వరకు మినహాయింపు పొందొచ్చు. ఇదన్నమాట home loan సంగతులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.